అందరికీ నమస్కారం. ఫస్ట్ లేట్గా వచ్చినందుకు సారీ, ఫ్లైట్ లేట్ అయింది. ఈ సినిమా నేను ముందు చెప్పినట్టు ఒక 2 years of hard work. But ఈ సినిమాలో యుగానికి ఒకటి తర్వాత ఇలాంటి ఒక పీరియడ్ సినిమా ట్రై చేస్తున్నాము. మ్యాజిక్ విషయాలు ఉన్నాయి, చాలా ఎక్సైటింగ్ విషయాలు ఉన్నాయి. ఒక స్క్రిప్ట్ అది కథ వినేప్పుడు Gokul గారు ఆల్మోస్ట్ నటించి చూపించాడు ఆ కాశ్మోరా క్యారెక్టర్ కానీ, he just enacted to me. So అప్పుడు నాకు పెద్ద నమ్మకం ఆయన కాపీ చేస్తే చాలని. బట్ ఇంత పెద్ద సినిమా, ఇంత పెద్ద బడ్జెట్ ఎలా చేయబోతున్నాము అన్నది మనందరికీ ఒక పెద్ద doubt. But the way it was planned, almost 1 year planning జరిగింది, సెట్స్ ప్రాపర్గా చేశారు. ఇప్పుడు ఫైనల్ అవుట్పుట్ చూస్తున్నప్పుడు ఆ గ్రాండియర్, ఆ కాస్ట్యూమ్స్ నుంచి, ఆ వార్ సీక్వెన్స్ నుంచి అన్ని విషయాలు అంత బాగున్నాయి. We know where we shot it, but the final output was so fantastic. That is because of day and night work of Gokul and his team. They worked so hard to bring out the output. ముఖ్యంగా ఎలాంటి వార్ సీక్వెన్స్ తమిళ్లో చేయలేదు. ఇక్కడ బాహుబలి మనం చూసాము, బట్ తమిళ్లో ఇలాంటి వార్ సీక్వెన్స్ దీని ముందు చేయలేదు. So everything had to be planned, everything had to be shot within 7 days. So మనకు అంత బడ్జెట్స్ లేదు కాబట్టి everything had to be planned perfectly, the way it was executed. And coming to the characterization, ఈ నా కాశ్మోరా క్యారెక్టర్ ఇప్పుడు అందరూ అంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఊపిరి సినిమా తర్వాత నేను ట్విట్టర్లో చూస్తున్నాను, ఫేస్బుక్లో చూస్తున్నాను కమెంట్స్, ఏంట్రా అది హాఫ్ అన్ అవర్ అయింది, సినిమా పికప్ అవ్వలేదే, స్క్రిప్ట్ పికప్ అవ్వలేదే, ఏంటిది కార్తీ మోసం చేశాడని చెప్తున్నారు. ఇంటర్వెల్ బ్లాక్ వచ్చిన తర్వాత హే పర్లేదే అని ఒక comment. And second half start చేసిన తర్వాత ఏ కమెంట్ లేదు. క్లైమాక్స్ అయిన తర్వాత మైండ్ బ్లోయింగ్ సినిమా. ఇది నేను మామూలుగా చూసే ఒక ఫీడ్బ్యాక్. ఇది స్క్రిప్ట్ విన్నప్పుడు నాకు చాలా నచ్చే విషయం ఆ హెడ్లెస్ పోర్షన్. ఒక విలన్ వస్తున్నాడు, హెడ్ సెపరేట్గా ఉంది, బాడీ సెపరేట్గా ఉంది, అదేమో తీసి తలలో పెట్టుకుంటాడు. ఏంటిది? I mean, I was so amazed. అది కథ విన్నప్పుడు ఏదో పైరేట్స్ ఆఫ్ the Caribbean సినిమాలు చూస్తున్నట్టు, విల్లో సినిమా చూస్తున్నట్టు, ఏదో చైల్డ్హుడ్లో ఒక కథ విన్నట్టు I was so excited. But executing that, అది ఈ రకంగా ఆ కాస్ట్యూమ్తో ఆ మేకప్తో వస్తున్నప్పుడు it is getting a wow factor. ఆ సీక్వెన్స్ ముందు ఆయనకు అన్నిటి this is watching quietly like that. So and ముఖ్యంగా చిన్నపిల్లలు అంత బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. తల తల ఎంత పక్క వస్తుంది, అంత పక్క వస్తుంది, అలా మాట్లాడుతుంది. So I was so happy to see that reaction, the way kids are enjoying. నా వెనక ఒక చిన్న పాప, ఒక 6 year old పాప, అదేమో సీట్ కొడుతుని కొడుతుని <laughs> నవ్వుతుంది. I was just, you know what more can we ask for. So మళ్ళీ ఇక్కడ ఆడియన్స్ అందరికీ, తెలుగు ప్రేక్షకులందరికీ మా హార్డ్ వర్క్ మొత్తం ఆ క్లాప్స్లో, ఆ నవ్వులో అది సరిగా అయిపోయింది. So I'm so so thankful to all the audience and press and media friends. ముఖ్యంగా ఆ రాజ్నాయక్ క్యారెక్టర్ చేస్తున్నప్పుడు షూటింగ్ జరుగుతుంది, డైరెక్టర్ గారు ఫ్యామిలీ ఫ్రెండ్స్ వస్తున్నారు, అది ఎవరని అడుగుతున్నారు, ఏంటి బాంబే నుంచి కొత్త విల్లనా అని అడుగుతున్నారు. లేదు అది నేనే, మళ్ళీ మళ్ళీ నేను చెప్తున్నాను అది నేనే, అది నేనే.
సో అలాంటి ఒక ట్రాన్స్ఫర్మేషన్ చేయడానికి నాకు పెద్ద ఛాన్స్ ఇచ్చాడు. అలాంటి ఒక క్యారెక్టర్ వస్తున్నప్పుడు you get such a high to perform, to completely transform. నేను తను వెడ్స్ మను పార్ట్ 2 చూసేటప్పుడు అదిరిపోయాను, ఎలా చేసింది ఆ అమ్మాయి, కంగనా రనౌత్ చేసింది పాత రెండో క్యారెక్టర్. ఆల్మోస్ట్ 5 minutes వరకు అది కంగనానా లేదా అని ఒక పెద్ద డౌట్ వచ్చింది. సో నాకు ఒక ఆశ, అలాంటి ఒక క్యారెక్టర్ నేను కూడా చేయాలి, చూస్తే కానీ పర్ఫార్మెన్స్లో కానీ నేను తెలియకూడదు, కార్తీ అక్కడ ఉండకూడదు, అది రాజనాయక్గా తెలియాలని ఒక పెద్ద కోరిక. ఆ కోరిక Gokul డైరెక్టర్ వల్ల పూర్తయింది. So thank you sir, we had a great time making this film. And in fact Kashmora character అంటే మేమిద్దరు, <laughs> అది నేను మాత్రం కాదు, అది మేమిద్దరు అంత ఎంజాయ్ చేసాం ఒక్కొక్క ఎక్స్ప్రెషన్ నుంచి ఒక్కొక్క విషయం. అలాగే వివేక్ గారు నా నాన్న క్యారెక్టర్, ఇప్పటి వరకు our comedian, our college student, hero friend character మాత్రమే చేసి ఉన్నాడు. నాన్న నాన్న అయ్యారు ఈ క్యారెక్టర్లో. ప్రమోషన్ ఇచ్చాము, but for him it's a great turn over. Everybody saying Vivek గారు it's come back film అని చెప్తున్నారు. అండ్ Nayanthara కూడా అలా ఇప్పుడు ప్రిన్సెస్ క్యారెక్టర్ చేసి everybody is so stunned with her appearance. We're all so happy as a team, ఒక టీమ్గా we are so happy. PVP గారు, సో ఊపిరి తర్వాత మళ్ళీ satisfying film for the audience. So very very happy that he's brought it forward and made it a big film, because after all that hard work, ఈ విషెస్, ఈ గ్రీటింగ్స్, ఈ కమెంట్సే మనందరికీ really that's the pay for us. <laughs> So thank you, and thank you for you too to being so sweet. <laughs> ఒక ప్రాపర్ ఆడియన్స్గా ఒక రియాక్షన్ ఇచ్చినందుకు పెద్ద thanks. And media friends అందరికీ మళ్ళీ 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 ఎంత thanks చెప్పినా అది సరిపోదు. సో మళ్ళీ thank you so much, thank you, thank you.